ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి తీయబడలేదు. హలో.
హలో మేడం, నమస్తే. నేను Suresh Bandi films YouTube channel నుంచి కాల్ చేస్తున్నాను madam.
Yes.
Boss voice dull ఉంది, అంటే ప్రాబ్లం ఉంది, అడుగు అడుగు.
నాకు కూడా అలాగే అనిపిస్తుందిరా బ్రెయిను. సరే ఉండు, నేను అడుగుతా. మేడం, మీ వాయిస్ వింటుంటే మీరేదో సమస్యతో బాధపడుతున్నారని అర్థమవుతుంది.
బాసు పులిహోర కలుపుతున్నట్టుంది, సరిగ్గా అడుగు బాసు.
రేయ్! నువ్వు ఉండరా, నేను అడుగుతున్నాను కదా! హా మేడం. మీ ప్రాబ్లమ్ ఏంటో చెప్తే నేను హెల్ప్ చేయడానికి ట్రై చేస్తా.
మీరు హెల్ప్ చేయగలరని నేను అనుకోవట్లేదు.
చెప్పాను కదా బాసు, పులిహోర కలిపినట్టే ఉందని.
కానీ చెప్పుకుంటే నాలో బాధ పోతుందని చెప్తున్నాను.
హా మేడం. సరే చెప్పండి.
నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
ఓకే.
తను కూడా నన్ను ప్రేమించాడు.
Very good.
కానీ మా ఇంట్లో ఒప్పుకోరు.
ఒప్పుకోరా? అంటే ఈ విషయం మీరు ఇంట్లో చెప్పలేదా?
లేదు.
మరి అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు ఒప్పుకోరని చెప్పేసి?
చిన్నప్పటి నుంచి వాళ్ళని చూస్తూ పెరిగాను. నాకు తెలీదా వాళ్ళు ఎలా ఆలోచిస్తారో?
మనిషి మారడానికి ఒక సందర్భం చాలండి.
మా ఇంట్లో అలా కాదులే, పరువు కోసం ప్రాణాలు ఇచ్చేస్తారు, అస్సలు ఒప్పుకోరు.
ఓకే. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అదే అర్థం కావట్లేదు. చావొక్కటే మార్గంలా అనిపిస్తుంది.
మరి ఈ విషయం మీరు ప్రేమించిన అతనికి చెప్పారా?
లేదు.
మరి మీరు లేకుండా తను ఉండగలడా?
కొన్ని రోజులకి తనే మర్చిపోతాడు.
అది మీరెలా చెప్పగలుగుతున్నారు?
మన చుట్టూ జరిగే ప్రేమ కథలన్నీ అంతే కదా.
సరే, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను ఒక కథ చెప్తా, వింటారా?
ఏంటది?
నా పేరు మహతి. నేను ప్రేమించిన అబ్బాయితో వెళ్ళిపోవాలనుకుంటున్నాను. కానీ మా నాన్నకి తనకున్న షాప్, ఇల్లు, కూతురు తప్ప ఏం తెలియదు. చిన్నప్పటి నుంచి నన్ను చాలా గారాబంగా పెంచారు.
బా బా
బా
<laughs> రండిరా కూర్చోండి.
ఏ చిట్టలి,
ఎలా ఉన్నారా?
బానే ఉన్నాం బావా.
ఏంట్రా అన్న పని మీద వచ్చారా?
అది కాదు బావా, పెళ్లి గురించి ఇంట్లో అడిగి రమ్మన్నారు.
ఆ విషయం గురించి మాట్లాడేటట్టయితే ఇంకెప్పుడు మీరు రావద్దురా.
అది కాదు బావా.
వీళ్ళమ్మ సాధ చనిపోతూ నాకు ఇచ్చిన జ్ఞాపకం రా ఇది. హ, నా జీవితానికి చాలురా.
సరే బావా, రా చిట్టల్లి, మనం ఆడుకుందాం.
మా మహి ఇది తీసుకెళ్ళి లోపల పెట్టమ్మా.
కొంచెంసేపు చదువుకో అమ్మా, నేను వంట చేసేస్తాను.
నాన్నగారు, నేను వంట చేయనా?
నీకెందుకురా ఇవన్నీ, పోయి చదువుకో.
సరే నాన్నగారు.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నేర్చుకుంటది బావా వంట?
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నేర్చుకుంటుంది బావా వంట?
హాయ్ మామయ్యలు.
ఏరా చిట్టల్లి, బాగున్నావా?
ఏరా చిట్టల్లి, బాగున్నావా?
రండిరా కూర్చోండి. మంచి అమ్మాయిలు కూడా.
రా తల్లి.
వంటలు వద్దంటావేంటి బావా? రేపు వెళ్ళిన చోటు చేయాలి కదా.
నిజమే కదా బావా. ఏంటి తల్లి, లవ్ మ్యారేజ్ చేసుకుంటావా, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావా?
ఇది అలాంటి పనులు ఏం చేయదురా.
నేను ఎవరిని చూపిస్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటా.
అరే శేఖరు, మనం కూడా బావలాగా బిజినెస్ పెడదాంరా.
అన్నా. సరే పెడదాం.
ఎప్పుడు పెడదాంరా?
మరి పెట్టుబడి సిరిసగం.
ఆ, పెట్టుకుందాంరా.
మరి లాస్ వచ్చినా సిరిసగం మరి.
ఆ, సరేరా, లాభం వస్తే మరి?
నువ్వు నేను చేస్తే లాభం ఎక్కడొస్తుందిరా?
ఆ?
ఎల్లే, వ్యాపారం అంటే వ్యాపారం. పద, వర్షం వస్తుందని తెలియట్లేదు వీడికి.
మహతి, అమ్మా మహతి,
హా నాన్న.
ఏం చేస్తున్నారా తల్లి?
ఏం లేదు నాన్న, ఇప్పుడే వంట అయింది, వడ్డించమంటారా?
ఇప్పుడు వద్దురా, ఒక గంట రెస్ట్ తీసుకుంటాను రా, అప్పుడు పెడితే కానీ.
సరే నాన్న.
ఫోన్ రింగ్ అవుతున్నట్టుంది, చూడమ్మా ఎవరు?
హా, చూస్తా.
వీడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు? హే, ఏంటి ఇప్పుడు కాల్ చేసావు?
నీతో మాట్లాడాలనిపిస్తుంది బంగారం.
నేను ఇంట్లో ఉన్నప్పుడు కాల్ చేద్దని నీతో చెప్పానా?
నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నానే.
ఇలాంటివన్నీ మా నాన్నకి నచ్చవు.
సారీ సారీ బంగారం.
సరే, నేను ఇంట్లో ఉన్నప్పుడు కాల్ చేయకు.
కానీ ఒక్కసారిగా మాట్లాడు ప్లీజ్.
బాయ్.
ఎవరమ్మా?
ఆ నాన్న, ఏదో బుక్స్ కోసమంట.
ఆహా సరే, బాగా చదువుకోమ్మా.
ఆ నాన్న.
రండి రండి.
మంచినీళ్ళు తీసుకురమ్మంటారా మావయ్య?
వద్దురా, కూర్చో.
ఏంటి ఈ మధ్య అసలు కనిపించట్లేదు?
ఏం లేదు బావా, నీకులాగే మెడికల్ షాప్ పెడదాం అనుకుంటున్నాము. దానికోసం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వెళ్తున్నాము. అందువల్ల రాలేకపోతున్నాను బావా.
అబ్బా, మెడికల్ షాప్ పెట్టి జనాలు చంపేద్దాం అనుకుంటున్నారు ఏట్రా?
అదేంటి బా అంత మాట అనేసావు?
లేకపోతే వచ్చి రాని ఇంగ్లీష్ నేర్చుకుని ఇవ్వకుండా మందులు ఇచ్చేసి జనాలు చంపేద్దామనే.
అదేం లేదు బా, నాకు ఇంగ్లీష్ వచ్చు.
అబ్బా అమ్మా అని ఇంగ్లీష్లో ప్రశ్న అడగమ్మా.
సరే మావయ్య, I don't know అంటే ఏంటో చెప్పు.
సచ్చింది గొర్రె.
నాకు తెలీదు.
అరే ఇటు రారా నువ్వు.
అయ్యి బాబోయ్, ప్రైజ్ ఇచ్చేసాడేమో. అయ్యి బాబోయ్, ఏంటి బాబు ఇలా కొట్టేసావు బా?
మరి కొట్టక, అది అడిగిందే చిన్న క్వశ్చన్, దానికి కూడా తెలీదు.
అబ్బా అది కాదే.
నోర్ముయ్.
అయ్యి బాబోయ్ బా, దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, నీకు కూడా ఇంగ్లీష్ రాదే.
ఏంట్రదే?
రైట్.
బొక్కడు తెలిసిపోయినట్టు ఉంది. హలో, ఆ చెప్పరా.
అరే రాఘవ, ఎవడో మా అమ్మాయికి ప్రేమని మాయమాటలు చెప్పి తీసుకెళ్ళిపోయాడురా. వాడి కోసమే వెతుకుతున్నాం రా, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
ఆ వెదవని మాత్రం వదలొద్దురా. నాకు తెలిసిన ఎస్ఐ ఉన్నారో, నేను ఆయనతో మాట్లాడతాను.
పరువు మొత్తం పోయిందిరా.
నువ్వేం కంగారు పడకరా. హలో, నమస్తే ఎస్ఐ గారు.
ఏమైంది బావా?
ఏమైంది బావా?
ఏం లేదురా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఎవరినో లవ్ చేసి ఆడితే వెళ్ళిపోయిందంట. ఈ అమ్మాయిలేంట్రా, చిన్నప్పటి నుంచి కనీ పెంచిన తల్లిదండ్రులు కాదని అలా ఎవరితోనో తెలియని వాడితో. ఛా!
బాధపడకు బావా, ఈ రోజుల్లో అన్నీ కామన్ అయిపోయినాయి.
అవును బావా, ఇదే సిచ్యువేషను రేపు మనకు కూడా రావచ్చు.
రే, నా కూతురు బంగారం రా, తను అలా చేయదు చేయదు చేయదు.
కాల్ చేయొద్దని చెప్పానా?
నేను కూడా చెప్తున్నా మాట్లాడాలని ఉందని. ఎందుకు కట్ చేస్తున్నావు కాల్?
వద్దు, మా నాన్నకి నచ్చవు ఇలాంటివి.
మాట్లాడకుండా నేను ఉండలేను.
ఉండాలి తప్పదు.
నాకు మాట్లాడాలనిపిస్తుంది, నన్ను ఏం చేయమంటావు?
నన్ను మర్చిపో.
నువ్వు ఇలా మాట్లాడావంటే నేను చచ్చిపోతా.
ఛా!
మా నాన్న నన్ను ఎలా చూసుకుంటున్నాడో తను కూడా నన్ను చాలా బాగా చూసుకుంటాడు. నన్ను చాలా ఇష్టపడుతున్నాడు. చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా చూసుకుంటున్న మావయ్యలు, తన కంటికి రెప్పలా కాపాడుకునే నాన్న, వీళ్ళకంటే గొప్పదా తన ప్రేమ? ఒకసారి మా నాన్నకి మా ప్రేమ విషయం చెప్తే బాగుంటుందేమో.
నిజమే కదా బావా. ఏంటి తల్లి, లవ్ మ్యారేజ్ చేసుకుంటావా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావా?
ఇది అలాంటి పనులు ఏం చేయదురా.
నేను ఎవరిని చూపిస్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటా.
నా కూతురు బంగారం రా, తను అలా చేయదు చేయదు.
చేయదు.
ఆయన అస్సలు ఒప్పుకోరు. ఇలాంటివంటే ఆయనకి నచ్చవు. కానీ ఇప్పుడు నేను రాకపోతే తను చచ్చిపోతా అంటున్నాడు.
అంటే తను ఆ అబ్బాయితో వెళ్ళిపోయిందా?
లేదు మేడం. కానీ వెళ్ళిపోయింది. తను చాలా మంచి అమ్మాయి మేడం.
నాన్న, చిన్నప్పటి నుంచి అన్ని విషయాలు మీతో చెప్పుకున్నాను, కానీ ఒక అబ్బాయిని ప్రేమించిన విషయం నీ దగ్గర దాచాను. దానికి కారణం ఏదో తెలియని భయం, మీకు ఇలాంటివి నచ్చవు అని. కానీ నాన్నగారు, మీరు ఈ విషయంలో కూడా నాకు ఫ్రీడమ్ ఇచ్చి ఉంటే నేను మీకు చెప్పుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. నేను ఒక మంచి తండ్రి పెంపకంలో పెరిగాను నాన్నగారు. నేను తనతో వెళ్ళిపోయి మీ పరువు తీయలేను, చనిపోయి మిమ్మల్ని బాధ పెట్టలేను. అలా అని వేరే ఎవరినో పెళ్లి చేసుకోలేను. అందుకే మీకు దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. వెళ్ళిపోతున్నాను. నన్ను క్షమించండి నాన్నగారు.
తను చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నా ప్రాబ్లంకి కూడా అదే సొల్యూషన్లా అనిపిస్తుంది.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే తను చేసింది కరెక్టే మేడం. కానీ ఆ రోజు వాళ్ళ నాన్నగారు ఎక్కడి నుంచో వచ్చారో తెలుసా?
ఏమైంది బావా ఇక్కడ కూర్చున్నావు?
ఏమీ లేదురా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి లవ్ చేసి వెళ్ళిపోయింది కదా.
అవును బావా.
వాడు అస్తమానం పరువు పరువు అనుకుంటుండేవాడురా. అలాగే పక్కింటి రామారావు అనుకుంటాడు, వెంకటరామ అనుకుంటాడు, నర్సయ్య అనుకుంటాడు అంటూ వాడి జీవితం అంతా అలా గడిపేశాడు రా. అలాంటి వాడి కూతురు ఎవరినో ప్రేమించి ఎవరితో వెళ్ళిపోయింది. తర్వాత ఆయనకి ఏదో పరువు పోయిందని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ నేను వాడి పెద్ద కర్మకి వెళ్ళాను రా. ఎవరికైతే భయపడుతూ వీడి జీవితాంతం బతికాడో వాళ్ళే ఉప్పు లేదు, ఒకసారి కొడుకులేదంటూ కామెంట్లు చేస్తూ భోజనం చేశారు. మళ్ళీ సంవత్సరం తర్వాత పలకరించడానికి వెళ్ళాను. కానీ వాళ్ళు ఊళ్ళో లేరు, ఎక్కడికో వెళ్ళిపోయారంట. వాళ్ళ ఇంటి పక్కనున్న రామారావుని వెంకటరావుని అడిగాను. వాళ్ళు ఏమన్నారు తెలుసా? అసలు వీడు వాళ్ళకి గుర్తే లేడంట. ఇలాంటి వాళ్ళ కోసమేరా వాడి జీవితాంతం పరువు పరువు అని భయపడుతూ బతికాడు. చివరికి కన్న కూతురును కూడా దూరం చేసుకున్నాడు. ఈ పొరిగింటి వాళ్ళ కోసం మనం బతకొద్దురా శివ. నేను నా కూతురు కోసం బతుకుతా. ఒకవేళ తను ఎవరినైనా ప్రేమించిందనుకో, అబ్బాయి మంచోడా కాదా చూసుకుని నేను వాడికిచ్చే పెళ్లి చేస్తా.
సరే బావా, బాధపడకు, అలాగే చేద్దాం.
సరేరా, ఇక నేను ఇంటికి వెళ్తా.
సరే బావా.
వాళ్ళ నాన్న బాధపడకూడదని తనకు తానే శిక్ష విధించుకున్న కూతురు, కూతురు కోసం ఎవరినైనా ఎదిరించడానికి సిద్ధపడిన తండ్రి. ఇద్దరు ఆలోచనలు చాలా గొప్పగా ఉన్నాయి. మరి వాళ్ళిద్దరూ ఎందుకు బాధపడాల్సి వచ్చింది? మనిషి ఆలోచన విధానం వల్ల. అది ఎప్పుడు ఒకేలా ఉండదండి. ఒక్క సందర్భం చాలు మనిషి మారడానికి. కూర్చుని మాట్లాడితేనే కదా అసలు ఏం జరుగుతుంది, ఏం చేయాలో తెలిసేది. మీరు చెప్పిన తర్వాత కూడా వినకపోతే మీరు చేసేది కరెక్ట్ అని మీకు అనిపిస్తే అప్పుడు మీకు నచ్చింది మీరు చేయండి. అప్పటి నుంచి వాళ్ళ నాన్న తన కూతురు తిరిగి వస్తుందని ఎదురు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ నాన్నతో పాటు తను ప్రేమించిన అబ్బాయి కూడా తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అబ్బాయిలందరూ ఒకలా ఉండరండి. వెంటనేనో లేదా కొన్ని రోజులైతే మర్చిపోవడానికి. ఒక్కసారి నా పిల్ల అనుకుంటే చనిపోయేంత వరకు గుండెల్లో పెట్టుకుని పూజించే వాళ్ళు కూడా ఉన్నారు.
సారీ అండి. Thank you. నాకు చాలా మంచి దారి చూయించారు. ఇప్పుడే మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను.
ఆల్ the best అండి.
Thank you. ఇంతకీ తను ప్రేమించిన అబ్బాయి ఎవరు?